Hello everyone, welcome to AGH fertilizers. వరి పంటలో సాధారణంగా వచ్చే సమస్యలు తెల్లదోమ, పచ్చదోమ, నల్లదోమ, ముఖ్యంగా సుడిదోమ. ఈ దోమ వరి పంటల్లో కాండంలోని రసాన్ని పీల్చుకొని మొక్కలను నష్టపరుస్తుంది. దీనివల్ల ఆకులు నారింజ లేదా పసుపు రంగులోకి మారి వాడిపోతాయి. ధాన్యపు పొట్టు రంగు మారి ధాన్యాలు నాణ్యత కోల్పోయి చిన్నవిగా మారిపోతాయి. ఈ పురుగుల అధిక సంఖ్య పంట దిగుబడిని గణనీయంగా తగ్గిస్తుంది. ఈ సమస్యలకు ఒకే ఒక్క పరిష్కారం AGH వారి టెంపర్. టెంపర్ 80 గ్రాములు ఒక ఎకరాకి సరిపోతుంది. దీనితో పాటుగా AGH భూశక్తిని 5 మిల్లీలీటర్లను 1 లీటర్ నీటితో కలిపి ఉపయోగించడం వల్ల మొక్క ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. అంతేకాకుండా తెగుళ్ల వంటి సమస్యలను కూడా నివారిస్తుంది. కాబట్టి AGH ప్రొడక్ట్స్ను రైతులందరూ నిశ్చింతంగా వాడుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు అందుబాటులో ఉన్న మా AGH product dealer shop సమాచారం కోసం ఈ క్రింది నెంబర్స్ అయిన 9010710666 లేదా 9010782666కి కాల్ చేస్తే మా ప్రతినిధి మీకు కావాల్సిన సమాచారాన్ని అందిస్తారు. ఇలాంటి ప్రొడక్ట్ సమాచారం కోసం AGH ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.